Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము పేతురు రాసిన మొదటి పత్రిక 1వ అధ్యాయము 16వ వచనము. కాగా మీరు విధేయులగు పిల్లలై మీ పూర్వపు అజ్ఞాన దశలో మీకుండిన ఆశలు అనుసరించి ప్రవర్తింపక మిమ్మును పిలిచిన వాడు పరిశుద్ధుడై ఉన్న ప్రకారము మీరును సమస్త ప్రవర్తన యందు పరిశుద్ధులై ఉండుడి. మరి ఈరోజు మిమ్మల్ని పిలిచిన వాడు అని ఇక్కడ పేతురు చెప్తున్నారు. చూడండి, దేవుని వాక్యం సెలవిస్తుంది కదా. దేవుడు ఏమంటాడు? నేను పరిశుద్ధుడను గనక మీరు కూడా పరిశుద్ధులై ఉండండి అని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఈ రోజున ప్రభువుని తెలుసుకున్న మీరు, యేసయ్యని నమ్ముకుంటున్న మీరు, యేసయ్యని నమ్ముకోకముందు, ప్రభు మార్గంలో నడుచుకోకముందు అజ్ఞానులుగా ఉన్నారేమో, అజ్ఞాన దశలో ఉన్నారేమో. ఇప్పుడు ప్రభువుని తెలుసుకున్నారు కాబట్టి ఆ అజ్ఞాన దశలో ఉన్నప్పుడు అటువంటి ఆశలు, అత్యాశలు, నేత్రాశ, జీవపుడంబము, లోకాశలు వాటిని అనుసరించి ప్రవర్తించకుండా మన దేవుడు పరిశుద్ధుడు గనక మనం కూడా పరిశుద్ధులమై ఉండి సమస్త ప్రవర్తన యందు పరిశుద్ధులై ఉండుడి అంటున్నారనమాట. మన ప్రవర్తన అంతా కూడా పరిశుద్ధంగా ఉండాలి. పరిశుద్ధతను కలిగి మనం ఉండాలి. పరిశుద్ధత కలిగి మనం ఉన్నప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు మనలో ఉంటాడు. మన ఆత్మ పరిశుద్ధతతో నింపబడుతుంది. పరిశుద్ధాత్మ పరిశుద్ధాత్మ వచ్చింది అంటారు. చూడండి, పరిశుద్ధాత్మ రావడం అంటే పరిశుద్ధ ఆత్మ అంటే ఆత్మను పరిశుభ్రం పరచడం అనమాట. ఆత్మ పరిశుభ్రం ఎప్పుడవుతుంది? దేవుని వాక్యాన్ని మన హృదయంలో నింపుకున్నప్పుడే అది పరిశుభ్రం అవుతుందన్నమాట. దేవుడు చూడండి, ఈ లోకపరమైనవి మనం శుభ్రం చేసుకోవడానికి మనకి దేవుడు నీటినిచ్చాడు. నీరుంటే అన్నిటినీ మనం శుభ్రం చేసుకుంటాం. మన శరీరాలను శుభ్రం చేసుకుంటాం, మన ఇంటిని మనం శుభ్రం చేసుకుంటాం, మన బట్టల్ని మనం శుభ్రం చేసుకుంటాము నీరుంటే. అందుకని దేవుడు నీళ్ళని ఇచ్చాడనమాట. నీళ్లతో అన్నిటినీ మనం వస్తువుల్ని, గిన్నెల్ని అన్నిటినీ శుభ్రం చేసుకుంటాం. కానీ మనిషి పైరూపాన్ని, శరీరాన్ని శుభ్రం చేసుకుంటాం. కానీ లోపలున్న హృదయాన్ని మనం శుభ్రం చేసుకోవాలి అంటే దేవుని వాక్యం ఎంతో అవసరం. ఆత్మకు మరి దేవుని వాక్యం ఎంతో అవసరం అనమాట. అందుకనే ఆత్మీయమైన ఆహారం మనకు కావాలి. ఈ ఆత్మీయమైన ఆహారమే మనకి బైబిల్లో ఉంది దేవుడు మాట, దేవుని వాక్యము. ఆ వాక్యంతో మనల్ని మనం పరిశుద్ధపరుచుకోవాలన్నమాట. దేవుడు చెప్తున్నప్పుడు, దేవుని వాక్యం వింటున్నప్పుడు, సేవకులు దేవుని వాక్యం ద్వారా హెచ్చరిస్తున్నప్పుడు, దేవుని వాక్యాన్ని ప్రకటిస్తున్నప్పుడు ఆ వాక్యం ద్వారాగా దేవుడు నాతో మాట్లాడుతున్నాడు. నేను మార్పు చెందాలి, మారు మనసు పొందాలి. ఇంతకు ముందులాగా ప్రభువుని తెలుసుకో క్రితము అజ్ఞానంగా ఉన్నాను, ఇప్పుడు నేను ప్రభువుని తెలుసుకున్నాను కాబట్టి దేవుని జ్ఞానంతో నింపబడాలి, దైవికమైన జ్ఞానంతో ఉండాలి, దేవుని జ్ఞానంతో నడుచుకోవాలి అని ఒక తీర్మానం తీసుకుని మనల్ని మనం మార్చుకోవాలి, మారు మనసు పొందాలి. దేవునికి ఏ బలులు ఏ అర్పణలు అర్పించకపోయినా పర్వాలేదు, కానీ విరిగి నలిగిన హృదయమే దేవునికి నిజమైన బలి. కాబట్టి మన హృదయాలనే దేవునికి అర్పణగా ఇవ్వాలి. మనల్ నుంచి దేవుడు ఏమీ కోరుకుంటలేదు. మారు మనసు పొందాలి, రూపాంతరం చెందాలి. మనం ప్రభుని తెలుసుకున్నాక గొంగళ పురుగు స్వభావాన్ని విడిచిపెట్టి, గొంగళ పురుగుగా ఉన్నప్పుడు దాన్ని చూసి అందరూ అసహించుకుంటారు. అది రూపాంతరం చెంది సీతాకోక చిలుకగా మారినప్పుడు ఆ అందమైన సీతాకోక చిలుక అంటే అందరికీ ఇష్టమే. అలాగే గొంగళ పురుగు స్వభావం కలిగి మనం ఉండకూడదు. అసహ్యకరమైన స్వభావం, దేవుని దృష్టి దేవుడు అసహించుకునే క్రియలు మనలో ఉండకూడదు. కాబట్టి మన ప్రవర్తన, మన మాటలోను, మన క్రియల్లోనూ అన్నిటిలోనూ కూడా పరిశుద్ధత చూపించాలి, పరిశుద్ధత కలిగి ఉండాలి, ప్రభు మార్గంలో నడుచుకోవాలి. అజ్ఞాన క్రియలను విడిచిపెట్టి పరిశుద్ధమైన క్రియలు కలిగి ఉండాలి. ఈ వాగ్దానం వింటున్న ప్రతి ఒక్క బిడ్డ కూడా దేవుని వాక్యం ద్వారా బలపడునుగాక. ఈ వాగ్దానం ద్వారా ప్రతి ఒక్క బిడ్డ బలపరచబడునుగాక. ఆమేన్. ఈ వాగ్దానం ఉన్న ప్రతి ఒక్క బిడ్డని దేవుడు దీవించి ఆశీర్వదించి ఆయన వాక్యంతో వాళ్ళ హృదయాలను తృప్తిపరిచి వాళ్ళ హృదయానికి మారు మనసునిచ్చి పరిశుద్ధత కలిగించి గొప్ప కార్యాలు జరిగించి దేవుడు నడిపించునుగాక. ఆమేన్. God bless you.